గత వైసీపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ నిబంధనలకు అనుకూలంగా పేదలపైన భారాలు వేయడం కోసం రైతాంగానికి విద్యుత్ ఉచిత విద్యుత్తును రద్దు చేయడంలో భాగంగా స్మార్ట్ మీటర్లు పెట్టాలని చెప్పి నిర్ణయం చేసింది. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రస్తుత తెలుగుదేశం అధికార పార్టీ ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించండి అని చెప్పి పెద్ద ఎత్తున పిలుపునిచ్చింది. అంతేకాకుండా లోకేష్ అయితే మీరు స్మార్ట్ మీటర్లను బద్దలు కొట్టండి, కేసులైనా కూడా మేము చూసుకుంటామనే పద్ధతుల్లో మాట్లాడినటువంటి సందర్భం ఉంది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి అదే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి స్మార్ట్ మీటర్లను ఈరోజు ఆదానీకి లాభాలు చేకూర్చాలనేటటువంటి ఉద్దేశంతో అందరికీ స్మార్ట్ మీటర్లు పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ రోజేమో వ్యతిరేకించారు, ఈరోజు దాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే వైసీపీ అయినా తెలుగుదేశం అయినా బీజేపీ ముందు మోకరిల్లుతున్నాయి ఆదానీ అంబానీలకు లాభాలు రాకూడదు చేకూర్చడం కోసం అనేటటువంటిది మనకు స్పష్టంగా.